అందరికి నమస్కారం. మనం ప్రతిరోజు మన ఆరోగ్యానికి ఉపయోగపడే వాటి గురించి తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు నేరేడు పండ్లు గురించి, వాటి లాభాల గురించి తెలుసుకుంటే అస్సలు వదలరు. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా లేటెస్ట్ అప్డేట్స్ అని మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేరేడు పండ్లు ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు ఉన్న ప్రముఖ సీజనల్ ఫలం. ఈ పండులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మధుమేహానికి మంచిది. నేరేడు పండులో ఉన్న జాంబోలిన్ అనే పదార్థం రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. కాబట్టి ఇది డయాబెటిస్ ఉన్నవారికి చాలా ఉపయోగకరం. జీర్ణవ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఈ పండు తినడం వల్ల ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. అలాగే గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి. రక్తహీనత తగ్గిస్తుంది. నేరేడు పండు ఇనుముతో సమృద్ధిగా ఉండటంతో రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. చర్మానికి కాంతి ఇస్తుంది. ఇందులో ఉన్న యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని శుభ్రం చేసి ప్రకాశవంతంగా ఉంచుతాయి. మొటిమలు తగ్గుతాయి. ప్రతిరక్షక శక్తిని పెంచుతుంది. నేరేడు పండులో విటమిన్ సి ఎక్కువగా ఉండటంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కాలేయం ఆరోగ్యానికి మంచిది. ఇది టాక్సిన్లను బయటకు పంపి కాలేయాన్ని శుభ్రంగా ఉంచుతుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలతో ఉండే ఈ పండు శరీరంలో కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గిస్తుంది. దంత సమస్యలకు సహాయం. నేరేడు చెట్టు తొక్క లేదా ఆకులు కాచిన నీటితో గార్గిల్ చేస్తే నోటి దుర్వాసన, దంతక్షయం తగ్గుతుంది. ఎక్కువగా తింటే గొంతు మంట, కడుపు నొప్పి రావచ్చు. ఖాళీ కడుపుతో తినకండి.